హలో అండి అందరికీ, welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. సో చాలా డేస్ అవుతుంది కదా వీడియో తీసి, ఇంక ఇప్పటి నుంచి కంటిన్యూగా వస్తూనే ఉంటాయని చెప్తూనే ఉన్నా కానీ నాకు టైం లేక యాక్చువల్గా తీయట్లేదు అనమాట వీడియోస్ వచ్చేసి. ఇంక ఇక్కడైతే మా పిల్లలకి ఫీవర్ ఇద్దరికి, చూడండి ఎలా చూస్తున్నారు పాపం. అసలు ఈరోజైతే రెస్ట్ లేదు నాకు, బాగా చికా చేస్తుంది మా పాప. ఎప్పుడన్నా చేయదు అంత చికాకు, అలా చేస్తుంది అనమాట. చూడండి ఇప్పుడు ఎలా చూస్తున్నారు, బాగానే చూస్తుంది కానీ జ్వరం వచ్చింది కదా ఎట్లుందో ఏందో అని నాకు టెన్షన్ పడుతుంది అనమాట. వీళ్ళిద్దరు నవ్వుకుంటూ ఆడుకుంటున్నారు కానీ ఫస్ట్ మా హ్యాపీకి వచ్చేసింది జ్వరం. హ్యాపీగా దీంతో కలిసి ఆడిండు, తర్వాత దీనికి వచ్చేసింది, అంతలోపు హ్యాపీకి తగ్గింది అనమాట. మళ్ళీ ఇద్దరు కలిసి ఆడుకునేసరికి మళ్ళీ ఇద్దరికి జ్వరాలు వచ్చినాయి. ఇక నోట్లో చేయి అని చెప్తా ఉన్నా, అందుకే జ్వరాలు వచ్చినాయని చెప్పి తిడుతున్నా అనమాట మా పాపని. అస్సలు మానుకోదు, ఆ నోట్లో ఎలా మానిపించాలో కూడా అర్థం కావట్లేదు. 2 నిమిషాలకు ఒకసారి అలా వేళ్ళు పెట్టుకుంటూనే ఉంటుంది అనమాట.
అయితే జ్వరం తగ్గుతుంది వస్తుంది, మాకు అసలు అర్థం కావట్లేదు. సరే ఒకసారి కొండలన్నయ్య ఆర్ఎంపీ దగ్గర కన్నా వెళ్ళి చూయించుకుని వద్దాను అనేసి అనుకుంటున్నాం అనమాట. పిల్లలు యాక్టివ్గానే కనిపిస్తున్నారు కానీ ఒళ్ళు మాత్రం వేడిగా ఉంటుంది. బయట వర్షం వచ్చినందుకు అలా ఉంటుందా ఏమో మాకు తెలియదు కదా, అందుకే ఒకసారి అన్నయ్యని అడిగితే తెలుస్తుందిలే అని చెప్పేసి అనుకుంటున్నాం అనమాట. ఇంకా సినిమా చూస్తున్నాం, ఇదేదో సినిమా మాయాలోకమో ఏదో లోకం అని ఉంది సినిమా పేరైతే. ఇంకా అప్పడాలు అయితే వేయించా అనమాట, వేడిగా తింటారు కదా అని చెప్పి వేయిస్తే, జ్వరం రాకముందు వేయించాను అనుకోండి ఎలా తింటారో కొట్టుకుంటారు వాటి కోసం. అసలు తినబుద్దే కావట్లేదు అట్టుంది, ఎవ్వరు ముట్టుకొని కూడా ముట్టుకోలేదు. కిచెన్ ఇప్పుడే క్లీన్ చేసుకొని వచ్చా, మళ్ళీ వెంటనే ఇంకా మా వారు ఉప్మా రవ్వ తీసుకొని వచ్చారనమాట. నాకు బొంబాయి రవ్వ గోధుమ రవ్వ అని వస్తుంది, బొంబాయి రవ్వ ఉప్మా రవ్వ ఒకటే కదా, సో అది తీసుకొని వచ్చాడు. ఇది పెట్టు అన్నం పెట్టమాకంటే మళ్ళీ వంట చేసా అనమాట, అంటే ఉప్మా చేసా. చూడండి చేస్తున్నా, కొంచెమే చేస్తున్నా, మళ్ళీ కావాలంటే నైట్కి మళ్ళీ చేయొచ్చులే అని చెప్పేసి. అన్నం పెడితే ఎక్కువ అవుతుంది కదా, అందులో మా పిల్లలు అన్నం తినడానికి ఇష్టపడట్లేదు, చాలా కష్టంగా తింటున్నారనమాట అన్నం తినడం కూడా. ఇక అందుకని చెప్పేసి ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తున్నా. జ్వరం వచ్చినప్పుడు ఉప్మా, పాలు, బ్రెడ్, ఇడ్లీ ఇలాంటివే పెట్టమంటారు, అందరికీ తెలిసిందే. ఇంకా అందుకని నేను ఇంకా ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఉప్మా నాకు అస్సలు ఇష్టం ఉండదు కానీ మా పిల్లలు మా వారైతే బాగానే తింటారనమాట. నాకు ఉప్మాలో చట్నీ అంత నచ్చదు, తింటే ఒకవేళ దాంట్లో షుగర్ వేసుకొని తింటా, ప్లెయిన్గా అయితే అస్సలు తినబుద్దే కాదు. సో ఇది నిన్న చట్నీ అనమాట. నిన్న చట్నీ చేసా, అంటే నేను చట్నీ చేస్తే 2-3 డేస్కి సరిపోయేటట్టు చేసుకుంటా అనమాట. ఇక నిన్నటిది మిలిగిపోయింది కదా అని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి మళ్ళీ ఇప్పుడు తింటారేమో నన్ను బయట పెట్టా కానీ ఒక్కరు కూడా చట్నీ అనేది వేసుకోలేదన్నమాట, షుగరే వేసుకొని తిన్నారు లైట్గా. ఇగో తీసుకొచ్చాడనమాట సూజీ రవ్వ, అదే చూపిస్తున్నా. పసుపు కూడా లేదు, అయిపోయింది. ఇక అందుకని అది కూడా తెప్పించేసా. బయట అయితే కూల్గా ఉంది క్లైమేట్ అంతా, చాలా వర్షం పడుతూనే ఉంది ఉదయం నుంచి, అటు పెద్దగా పడట్లేదు ఇటు చిన్నగా పడట్లేదు అనమాట. ఇక ఉదయం నుంచి నైట్ వరకు ఇక అది చినుకులు మాదిరి కురుస్తూనే ఉందన్నమాట. బయటికి వెళ్ళేది కావట్లేదు, బట్టలు ఎండేసేది కావట్లేదు.
నా కష్టం పగోడికి కూడా
రావద్దని నేను అనుకుంటున్నాను, నా ఇన్నర్ ఫీలింగ్. బట్టలు ఆరట్లేదు, ఇటు పిల్లలకి బాగాలేదు, మా వారు కూడా కొంచెం నీరసంగా ఉంటున్నారనమాట. ఎందుకంటే ప్రతిదీ బయటికి వెళ్ళి తెస్తున్నాడు, అందులో ఒకటి జలుబు చేసింది. ఇక అందుకని వాళ్ళు అలా డల్గా ఉండేసరికి నాకు డల్ అయిపోతున్నా. నేను కూడా అడ్డం పడేటట్టున్నా. వీళ్ళకి ఒళ్ళు దూడ్చి తినిపెట్టి టాబ్లెట్లు వేసి సిరపులు తాపిచ్చి అన్నీ చేసేసరికి. కానీ తప్పదు కదా, మనకెవరు లేరు, ఇక మనం మనం చేసుకోవడమే ఏదైనా పని, ఇంట్లో పనైనా. ఇక చూడండి వర్షం అయితే ఎలా పడుతుందో, ఇంకా సేమ్ ఇదే మార్నింగ్ నుంచి అలానే పడుతుంది అనమాట. ఇంకా కొండలన్న దగ్గరికి అయితే తీసుకెళ్తున్నాం అనమాట. ఇక మా పాప చూడండి, ఇది చిన్నప్పటిది, అసలు ఇది పనికిరాదులే అనుకున్నా కానీ మా పాపకి ఇప్పుడు పనికొచ్చింది. కుల్లాయి పెడదానంటే కుల్లాయిలు లేవు, ఇక స్వెటర్ వేద్దానంటే ఆమె వేసుకోదు. ఇక అందుకని ఇది జస్ట్ అలా కప్పుకొని అయితే తీసుకెళ్ళాము. చూస్తా ఉంది నేను వీడియో తీస్తుంటే. మా హ్యాపీ ఏడని ఆలోచిస్తున్నారు కదా, మా హ్యాపీకి ఆల్రెడీ వచ్చి తగ్గిపోయి మెడిసిన్ వాడుతున్నారు కాబట్టి హ్యాపీ బ్లడ్ టెస్ట్ కూడా చేశారు. లైట్గా ఇప్పుడే టైఫాయిడ్ అటాక్ అవుతుందని చెప్పారనమాట. ఇంకా మళ్ళీ వాడిని అక్కడ తీసుకెళ్తే అక్కడ పేషెంట్లు చాలామంది ఉంటున్నారు, మళ్ళీ వీడికి ఏమైనా జ్వరం వచ్చిద్దేమో అని చెప్పేసి మా వదిన దగ్గర వదిలిపెట్టి అయితే ఇంకా మేము బయలుదేరిపోయాము. ఇక ఇది కొండలన్న వాళ్ళ హాస్పిటల్కి రూట్ అనమాట, ఇంకా క్లినిక్కి ఇంకా వెళ్తున్నాం మేమైతే. మా హ్యాపీకి అయితే ఓకే పర్లేదు, కానీ హ్యాపీకి ఎప్పుడు ఏదైనా నాకు ఏమనిపించదు మా వాడికి, ఎందుకంటే వాడు పెద్దోడు, తట్టుకుంటాడు, ఇమ్యూనిటీ కూడా చాలా ఎక్కువ, బ్లడ్ కూడా బాగానే ఉంది. నిన్న చూశారు కదా 14.8 ఏమో ఉంది మా హ్యాపీకి బ్లడ్ అయినా ఏదైనా. వాడు మంచిగా తింటాడు, మంచిగా ఉంటాడు, వాడికి ఏదైనా సరే వెంటనే తగ్గిపోద్ది. కానీ మా పాపకి రాదు సహజంగా, వచ్చిందంటే ఇక అది చాలా రోజుల వరకు ఉండిపోద్ది. ఇంకా అలా అనమాట. ఇక కొండలన్న దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇంకా కొండలన్న దగ్గరికి వెళ్ళాక అదేం వీడియో తీయలేదు. మా పాపకైతే ఒక ఇంజక్షన్ చేసి టానిక్లు అయితే ఇచ్చాడనమాట. ఇంక ఇలానే 2-3 డేస్ వరకు వస్తే ఇప్పుడు ఎక్కువ ప్లేట్లెట్స్ అనేవి తగ్గిపోతున్నాయి కాబట్టి ఆ టెస్ట్ చేద్దాని, బ్లడ్ టెస్ట్ అన్ని టైఫాయిడ్, డెంగ్యూ, మలేరియా ఇవన్నీ ఉంటే అవి కూడా చేద్దాం. మీ బాబుకు చేసినట్టే ఈమెకు కూడా చేయాలంటున్నారు. సూది వేసేటప్పుడు మాత్రం అస్సలకి ఎలా చేసిందంటే మొత్తుకుంటుంది, వద్దు వద్దు సూది అని అంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ నవ్వుతున్నారు అనమాట. ఇక ఆమెది ఆ కవరు తెచ్చుకుంటాను చూడండి, నాదే ఈ అని మళ్ళీ ఇచ్చినట్టు ఇచ్చి మళ్ళీ తీసుకుంటుంది అనమాట. మా పాపకి టాబ్లెట్లు, ఇల్లు ఎలా ఉందంటే టాబ్లెట్లు వాసన వచ్చేస్తుంది, ఎందుకంటే సిరప్లు ఓపెన్ చేసి వాళ్ళకి పోసి తాపిచ్చి మళ్ళీ మూతలు ఇక అన్నీ అలా స్మెల్ వస్తుంది అనమాట. బయట వర్షం, ఇంట్లో ఈ స్మెల్, నాకు కూడా తల తిరిగిపోతుంది. హ్యాపీకి అయితే ఈ ట్యాబ్లెట్లు ఇచ్చాడు. మా హ్యాపీకి 3 ట్యాబ్లెట్లు, 2 బాటిల్స్ అయితే ఇచ్చాడనమాట. టానిక్ రాశాడు, ఉదయం మధ్యాహ్నం నైట్ అని చెప్పేసి. ఎప్పుడైనా చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా జ్వరం వచ్చిందంటే 6 గంటలకు ఒకసారి మనం ట్రీట్మెంట్ తీసుకోవాలంట. సో ఇప్పుడు వచ్చే వర్షాలకి ఏంటంటే వాతావరణం చల్లగా ఉండడం వల్ల, వెదర్ ఒకేసారి చేంజ్ కావడం వల్ల వర్షాలు పడి మనకి జ్వరాలు వస్తున్నాయి. కాబట్టి జ్వరం ఎప్పుడైనా వన్ డేలో తగ్గిపోదండి.
కొంచెం టైం పట్టిద్ది.
ఓ హడావిడి చేయకుండా ఇంట్లోనే పారాసిటమాల్ సిరప్ ఉన్న టాబ్లెట్లు ఉన్న 6 గంటలకు ఒకసారి వేసుకుంటూ వేడి వాటర్ తాగుతూ ఇలా మనకు మనం కొంచెం ఇమ్యూనిటీ తెచ్చుకుంటే తగ్గిపోద్ది ఒక 5 డేస్లో. జ్వరం వస్తే మన మెంటాలిటీ ఎలా ఉంటుంది అంటే 1 డేలో తగ్గిపోవాలని ఉంటుంది. ఇది నా మాటలు కాదు, నేను మా మావయ్య స్టేటస్ పెడితే అది చూసా అనమాట. నిజమే కదా, మా హ్యాపీకి 1 డే 2 డే కాగానే వెళ్ళిపోయాము. ఓ 3 డేస్ నుంచి మేమే ట్రీట్మెంట్ చేస్తే పోయేదని. అంటే ట్రీట్మెంట్ అంటే సిరప్, టానిక్లు అలా వాడి టాబ్లెట్స్ ఏమన్నా వాడి ఉంటే సరిపోయేదే. టెస్టులు చేయించాం, అనవసరంగా డబ్బులు బొక్కైనా నేను అనుకుంటున్నా. కానీ మా వారేమో అయితే అయిపోయినాయిలే పిల్లగాడికి ఇంకా ఏమీ లేదని తెలిసింది కదా, మనకు కూడా హ్యాపీ అని అంటున్నాడు. సో ఎలా అయితే ఒక బాధ తీరిపోయింది, మా హ్యాపీకే తగ్గిపోయింది. కానీ మా పాపకే అనమాట. మా పాపకి అలా ఉన్నా సరే బాగా ఆడుతుంది. అన్నయ్య ఏం చెప్తున్నాడంటే రెస్ట్ తీసుకుంటే తగ్గిపోద్ది అంటున్నారు. కానీ ఆమె అసలుకి చెప్తే ఇనే రకమేనా మా పాప అస్సలకిందో. ఇక అక్కడికి వెళ్ళొచ్చాక ఇంకా ఇంజక్షన్ చేశాడు కదా, ఒళ్ళు మొత్తం చెమటలు వచ్చి ఆకలి అనిపించిందో ఏమో, ఆమె పెట్టమని అంటే అన్నం వద్దమ్మా అని చెప్పేసి కొంచెం అంత ఉప్మా తినిపించేసి మా పాపకి టీ పోసి ఇచ్చారు అనమాట. టీయే పోసి ఇచ్చాలంటే అందులో బ్రెడ్ వేసుకొని తినేసింది. ఇంకా కొంచెం అయితే ఉండింది అనమాట. ఇది మధ్యాహ్నం చేసింది కదా, మళ్ళీ నైట్ చేసా, నైట్ చేసిందే మళ్ళీ కొంచెం ఉండిపోయింది అనమాట. ఇది వచ్చేసి నైట్ వీడియో.
ఇంక ఇడ్లీకి అయితే నానబోసా అప్పటికి ఒక
ప్లేట్ కొనుక్కొచ్చాడు అనమాట. బయట ఫుడ్ తినకూడదు, అసలుకే జ్వరం వచ్చిందని చెప్పేసి ఇంకా నేను వెంటనే ఇడ్లీ పిండి అయితే తెప్పించేసా. మినపగుండ్లు ఉన్నాయిలే కానీ ఇడ్లీ రవ్వ లేదు, ఇడ్లీ రవ్వను బొంబాయి రవ్వ ఒకేసారి తెప్పించేసి ఇడ్లీకి అయితే నానబెట్టేసా. ఇంకా కొంచెం ఎక్కువ మొత్తంలోనే నానబెట్టి, ఎందుకంటే వీళ్ళకి ఇంకా అన్నం పెట్టకుండా ఇడ్లీ, ఉప్మా, బ్రెడ్ ఇలాంటివి వేసేద్దాం అని చెప్పేసి ఇంకా అందుకని కొంచెం ఎక్కువ
ఇంకా కొంచెం మినపగుండ్లు కూడా ఎక్కువగానే నానబెట్టుకున్నా. మినపగుండ్లు బలం కదా, ఎప్పుడైనా సరే ఒక కప్పుకి 2 కప్పులు అలా పోస్తా. ఈరోజు కానీ ఎక్కువగానే నానబెట్టేసాను అనమాట. ఇది వచ్చేసి నిన్న చేసిన దొండకాయ టమాటా కర్రీ, అసలు ముట్టుకొని కూడా ముట్టుకోలేదు. ఈ అన్నం కూడా మళ్ళీ నేను మా వారు తినేసామన్నమాట. మా వారు నేను ఇడ్లీ తెచ్చుకొని తినన్నా సరే వద్దు నాకు అన్నమే పెట్టు, కొంచెం నీరసంగా ఉందన్నాడు. మా హ్యాపీ వచ్చేసి ఇంక ఉప్మా తింటున్నాడు. మా పొట్టుతల్లి పడుకుంది. ఇంకా హాస్పిటల్కి వెళ్ళి అలా రాగానే ఇంకా తను పడుకుందనమాట. సో ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో వచ్చేసి. బై.